యెహెజ్కేలు 22:26 నుంచి ఉన్న వచనాల ప్రకారం దాన్ని ఎట్లా సాధారణమైనది ఎట్లా చేసేసావు నువ్వు? నువ్వు ఎవడివా అసలు? ఏం పర్లేదని చెప్తాక నువ్వు ఎవడవయ్యా అసలు? నీకున్నది విశ్వాసమా? నువ్వు కృపలో ఉండి సంతోషపడుతున్నావా? కృపను బట్టి ఎట్టకరం ఆడుతున్నావా? నువ్వు ఎవడవే? ఆ మితిమీరిన ప్రవర్తన మంచిది కాదు. ఆయన అంటాడు, ప్రభు శరీరం పేరు మీద, ప్రభు రక్తం పేరు మీద పెద్ద సీన్ క్రియేట్ చేయకండి. నమ్మడమే, కృతజ్ఞతలు చెల్లించడమే. ఇవాళ సీన్ క్రియేట్ చెయ్యొద్దు అన్నాడంటే అర్థం ఏంటంటే దానికి అంత సీన్ లేదని చెప్తున్నాడు. అది భావన అది. అలాంటి నిర్లక్ష్య ధోరణి ఉన్నవారు, దేవుని పట్ల గౌరవభావం లేని వారు, దాన్ని విశేషమైనదిగా ఎంచని వారు తగలబడబట్టే ఈ దరిద్రం అంతా వచ్చింది అసలు. ఇందా చదువుకున్న వాక్యంలో ఉంది, విత్ డ్యూ అప్రిషియేషన్, ఓ కృతజ్ఞత భావం, అభినందన పూర్వకమైన మా కోసం ఇంత చేసావయ్యా అని ఒక మెచ్చుకోల ధోరణి, కృతజ్ఞత భావజాలం లేకుండా తీసుకోవద్దన్న వాక్యం చెప్తుంటే thank you చేస్తని చెప్పేసి గుడ్డే బేస్కి తిరిగి తినేస్తాడు.